మండలం శ్రీరంగపట్నం గ్రామంలో డిస్ట్రిక్ట్ ప్రాజెక్ట్ మేనేజర్ తాతారావు మరియు అడిషనల్ డిపిఎం వల్లి మరియు శ్రీరంగపట్నం L2 Sita Venkateswararao ఆధ్వర్యంలో 2025-26 ఖరీఫ్ యాక్షన్ ప్లాన్ అవగాహన సదస్సు నిర్వహించారు. కార్యక్రమంలో ఏడీఏ మల్లికార్జునరావు, గ్రామ సర్పంచ్ మద్దాల పెద్ద మాజీ రమణ, మాజీ ఎంపీపీ బదిరెడ్డి రాజా మాని, మాజీ ఎంపీపీ బుద్ధ బాపూజీ, సూర్యశెట్టి మహేష్ కొయ్యడాల నానాజీ, జనసేన నాయకులు తన్నీరు తానాజీ మరియు మద్దాల గంగాధర్ మరియు ప్రకృతి వ్యవసాయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. అనంతరం ఏడి మల్లికార్జునరావు మాట్లాడుతూ ప్రకృతి వ్యవసాయం చేసుకోవడం వల్ల ఆరోగ్యం ఎలా కాపాడుకోవాలో అనే విధంగా వివరించారు. అనంతరం ప్రకృతి వ్యవసాయం చేసిన సిబ్బందికి సన్మానం.
అందరికీ నమస్కారాలు. నేను జస్ట్ కోర్టు నుంచి వచ్చాను. అసలు ఇది ఇంపార్టెంట్ మీటింగ్, నేను వస్తానో రానంటే రాక తప్పదన్నారు. అందుకే వెంటనే కోర్టు నుంచి వచ్చాను నేను. ఒక విషయం అండి, ప్రకృతి వ్యవసాయం అనేది చాలా ఇంపార్టెంట్. ఇందాక ఒక పెద్ద ఆయన చెప్పారు, ఏమి ఆయన చూడండి ఇంకా ఎంత తెల్లగా ఉన్నాడు, ఇంట్లో జుట్టు అది కూడా చక్కగా ఉంది, ఏమి ఆరోగ్యంగా ఉన్నారు. మీరు చూడటానికే కనపడతారు. ఇప్పుడు మతాల మా రమణ గారు ఉన్నారు, ఆయన కూడా చాలా ఆరోగ్యంగా ఉంటారు. మీరు ఇంకోటి గమనించారు లేదా, ఆయన కనీసం 2.5 2 కిలోమీటర్లు ఈజీగా నడుస్తారు. ఆయన రాజమండ్రి వస్తే కనీసం 2 కిలోమీటర్లు నడుస్తారు. మీరు అది గమనించండి. ఒక మనిషికి ఇక్కడి నుంచి మనం సెంటర్కి వెళ్ళాలంటే, ఆంజనేయ స్వామి బొమ్మ దగ్గరికి వెళ్ళాలంటే ఆటో వస్తుందా, లేకపోతే ఎవరైనా వచ్చి డ్రాప్ చేస్తారా, ఎవరైనా తీసుకెళ్తారా అని ఆలోచిస్తారు. అటువంటి తిండి మీద ఆధారపడి ఎప్పుడైనా సరే మీరు కొంతమందికి జుట్టులు ఉన్నాయి, కొంతమందికి జుట్టులు లేవు. కారణం ఏంటి? కొంతమందికి నాలా కళ్ళజోళ్ళు లేవు, కొంతమంది కళ్ళజోళ్ళు పెట్టుకోని అవసరం లేదు. ఒకటి ఆరోగ్యం అనేటటువంటిది మనం చేసుకునేటటువంటి దాని మీద ఆధారపడి. మీరు ఇది వరకు గమనించండి, చిన్నప్పుడు నేను చిన్నప్పుడు ఊళ్ళో వెళ్తే చక్కగా పేడది అలికి సమ్మర్లో చక్కగా ఇచ్చారు, అందరూ ముగ్గులు పెడతారు, కానీ లోపల ఒక్క రూమ్లో కూడా కూర్చోలేరు. ఎందుకు? వేడి. ఇల్లు లేకపోతే ఉన్న పరిస్థితి బాగుంటుంది. ఎవరైనా మంచి ఆరోగ్యవంతులు ఎవరంటే, ఎక్కువ డబ్బున్న వాళ్ళు ఎవరంటే చెప్పండి, ఆరోగ్యంగా ఉన్న మనిషే నిజమైన ధనవంతుడు. ఎందుకంటే మనం సంపాదిస్తాము, హాస్పిటల్కి ఖర్చు పెడతాం. మీరు వేళ రాజమండ్రిలో ఏ హాస్పిటల్కి వెళ్ళండి, ఒక 30-40 మంది క్యూలో ఉంటారు. మీరు కష్టపడి సంపాదిస్తారు, మీ డబ్బులు అవి తీసుకెళ్ళి డాక్టర్ పడేస్తారు. ఆయన ఇంత పొడుగు లిస్టు రాస్తారు. అవి వేసుకోవాలన్నా సరే మనలో శక్తి అనేది ఉండాలి. ఆయన ట్యాబ్లెట్లు ఇస్తాడు, ట్యాబ్లెట్లు పనిచేయాలంటే మనలో శక్తి ఉండాలి కదా. డాక్టర్ ఏమంటాడు, మీ బాడీ తట్టుకోవట్లేదు సార్ అంటాడు. చివరికి చివరి స్టేజ్లో అన్ని ఇంజక్షన్స్ ఇస్తాడు. ఇంక చెయ్యి కాలిపోయే స్థితిలో సార్ పేషెంట్ సహకరించట్లేదు సార్.
అప్పుడు ఎంత బాధపడతామో మనం ఊహించండి. మన ఆరోగ్యం అనేటటువంటిది ఇందాక నేను చెప్పారు ఆకుకూరల గురించి. ఆకుకూరలు ఎవరైనా తింటారా చెప్పండి? మరి మీరు ఒక్కళ్ళు తింటే సార్, అందుకే మీకు జుట్టు ఉంది, కొంతమంది జుట్టు లేవు. గుర్తుపెట్టుకోండి, ఆకుకూర అనేది తినరు అసలు. ఆకుకూర తింటే ఎంతో ఐరన్ అనేది ఉంటుంది. ఆడవాళ్ళకి కావాల్సింది ఐరన్ అండ్ కాల్షియం. ఎందుకంటే ఎక్కువ కష్టపడతారు వాళ్ళు. ఎముకలకి ఎక్కువ బలం కావాలంటే చోడి అంబలి తాగాలి. ఎవరైనా తాగుతామా చోడి అంబలి? తాగే తాగాం. చోడి అంబలి రేటు 20 రూపాయలే ఉంటుంది. పండిస్తాము, ఎవ్వరూ తాగరు.